మేఘాలయలో హత్యకు గురైన ఇండోర్ వాసి raja raghuvanshi హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పెళ్లి తర్వాత రఘువంశీని చంపాలని ముందుగానే సోనం, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహాలు ఫిక్స్ అయినట్లుగా తెలుస్తోంది. raja raghuvanshi హత్య తర్వాత సోనం కిడ్నాప్కు గురైనట్లుగా డ్రామా ఆడి దుండగుల దాడిలో భర్తను కోల్పోయిన బాధితురాలిగా సమాజం ముందు నిలబడేలా ప్లాన్ చేసుకున్నారు. సోనం వితంతువుగా మారిన తర్వాత రాజ్ కుష్వాహాతో ఆమె వివాహానికి ఎలాంటి అభ్యంతరం ఉండదని భావించినట్లుగా సమాచారం. రఘువంశీ హత్య వరకు వారి మూర్ఖపు ప్రణాళిక బాగానే సాగినప్పటికీ ఆ తర్వాత పరిణామాలు బెడిసికొట్టాయి. ఈ క్రమంలోనే ఒక నిండు ప్రాణాన్ని తీయించినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న సోనం, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహాలను పోలీసులు అరెస్టు చేశారు. అసలు రాజ్ రఘువంశీ హత్య ఎలా జరిగింది? సోనం రాజ్ కుష్వాహాల లవ్ స్టోరీ ఏమిటి? కిడ్నాప్ డ్రామా ఎందుకు వర్కౌట్ కాలేదు? పోలీసులు నిందితులను ఎలా అరెస్టు చేయగలిగారు? తదితర వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన raja raghuvanshi family transport business ఉంది. రఘువంశీకి మే 11న సోనంతో వివాహం జరిగింది. వివాహ సమయంలో రాజా రఘువంశీతో సోనం బాగానే ఉంది. వీరు హనీమూన్ కోసం మే 20వ తేదీన మేఘాలయకు వెళ్లారు. ఆమె 22న అద్దెకి తీసుకున్న స్కూటర్పై రఘువంశీ, సోనం దంపతులు మౌలాకియాత్ గ్రామానికి చేరుకున్నారు. వారు తమ స్కూటర్ను పార్క్ చేసి నోంగ్రియాట్ గ్రామంలోని ప్రసిద్ధ లివింగ్ రూట్ బ్రిడ్జ్లను సందర్శించడానికి వెళ్లారు. లోయలో 3000 మెట్లు నడిచారు. ఆ తర్వాత రాత్రి నోంగ్రియాట్ గ్రామంలోని హోమ్ స్టేలో బస చేశారు. మే 23న అక్కడి నుండి బయలుదేరారు. ఆ తర్వాత వారిద్దరూ కనిపించకుండా పోయారు. మే 24న షిల్లాంగ్ నుంచి సోహ్రా వెళ్లే దారిలో ఒక కేఫ్ వద్ద వారు అద్దెకు తీసుకున్న స్కూటర్ను అధికారులు గుర్తించారు. అయితే వీరు కనిపించకుండా పోయిన దాదాపు 10 రోజుల తర్వాత రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో గుర్తించారు. ఒకరోజు తర్వాత సమీపంలో రక్తపు మరకలున్న ఒక కత్తి కనుగొనబడింది. అయితే సోనం ఆచూకీ మాత్రం కనిపించకుండా పోయింది. దీంతో సోనమును కూడా ఎవరైనా హత్య చేశారా అనే అనుమానాలు వెలువడ్డాయి. అయితే ఈ కేసును విచారించేందుకు ఏర్పాటైన మేఘాలయ పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందం అన్ని కోణాల్లో విచారణ చేపట్టింది. సోనం కుటుంబానికి చెందిన ఫ్యాక్టరీలో రాజ్ కుష్వాహా కార్మికుడిగా ఉన్నాడు. సోనం కూడా ఫ్యాక్టరీ వ్యవహారాలను చూసుకునేది. ఆ సమయంలో వారి మధ్య పరిచయం, సాన్నిహిత్యం పెరిగినట్లుగా తెలుస్తోంది. అయితే కుటుంబ సభ్యుల ఒత్తిడి కారణంగా సోనం రాజా రఘువంశీని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించింది.
అయితే ఆమె తన జీవితాన్ని రాజ్ కుష్వాహాతో కలిసి గడపాలని ప్రణాళికలు రచించింది. ఈ క్రమంలోనే సోనం రాజులు పక్కా ప్లాన్తో పెళ్లి తర్వాత రాజా రఘువంశీని హత్య చేయాలని ప్రణాళికలు రచించారు. సోనం వితంతువైన తర్వాత సమాజం ఇకపై వారి సంబంధాన్ని వ్యతిరేకించదని రాజ్, సోనం ఇద్దరూ నమ్మినట్లుగా తెలుస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలోనే raja raghuvanshi హత్య కోసం విశాల్ చౌహాన్, ఆనంద్ కుమార్, ఆకాష్ రాజ్పుత్లకు రాజ్ కుష్వాహా సుపారీ ఇచ్చాడు. అయితే ఎవరికీ అనుమానం రాకుండా ఉండేందుకు సోనం అందరితోనే బాగానే కలిసిపోయినట్లుగా నటించింది. జూన్ 2న మేఘాలయ పోలీసులు రాజా మృతదేహాన్ని ఒక లోయలో కనుగొన్నారు. ఆ తర్వాత ఈ కేసు విచారణకు ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పడింది. అయితే raja raghuvanshi హత్య తర్వాత నిందితులపై ఒత్తిడి పెరిగింది. సోనం తనను తాను కిడ్నాప్ బాధితురాలిగా చిత్రీకరించడానికి ప్రయత్నించింది. రోడ్డు పక్కన ఉన్న ధాబా వద్దకు వెళ్లి తాను కిడ్నాప్కు గురయ్యానని పోలీసులకు సమాచారం ఇవ్వమని స్థానికుడిని కోరింది. అయితే ఆ స్థానికుడు మాట్లాడుతూ ఆమె కిడ్నాప్కు గురైందని, ఆమె భర్తను దొంగలు చంపారని చెప్పిందని తెలిపారు. ఇక raja raghuvanshi మృతదేహం లభించిన తర్వాత దర్యాప్తును మరింత ముమ్మరం చేశారు. అన్ని కోణాల్లో విచారణ చేపట్టారు. పోలీసు దర్యాప్తు ప్రకారం సుపారీ తీసుకున్న నిందితులు ఇండోర్ నుంచి 50,000 నగదు, ఒక కొత్త మొబైల్ ఫోన్లతో బయలుదేరారు. కమ్యూనికేషన్ పరంగా పోలీసులకు దొరకకుండా జాగ్రత్త పడేందుకు ప్రయత్నించారు. రాజ్ కుష్వాహా ఇండోర్లో ఉండి నిందితులతో రాలేదు, కానీ ఫోన్లో సంప్రదింపులు జరుపుతూనే ఉన్నాడు. ఆకాష్, విశాల్, ఆనంద్ అనే ముగ్గురు కాంట్రాక్ట్ కిల్లర్స్ మాత్రం మేఘాలయకు చేరుకున్నారు. ముందుగా అనుకున్న పథకం ప్రకారం సోనం ఉద్దేశపూర్వకంగా రాజా రఘువంశీని జనసంచారం లేని రోడ్డు పక్కకు తీసుకువెళ్ళింది. ఆ తర్వాత నిందితులు పదునైన ఆయుధంతో కొట్టడంతో raja raghuvanshi చనిపోయాడు. ఈ ఘటన తర్వాత ఆకాష్, విశాల్, ఆనంద్, సోనంలు షిల్లాంగ్ నుండి గౌహతికి వెళ్లారు. వారు ఒకరోజు గౌహతిలో ఉండి ఆపై వేరువేరుగా వెళ్లిపోయారని తెలుస్తోంది. వారు చిరపుంజికి చేరుకోవాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే raja raghuvanshi మృతదేహం దొరికిన తర్వాత సిట్ ఏర్పాటు చేశామని, ఆ తర్వాత సోనం బతికే ఉందని తమకు తెలిసిందని పోలీసు వర్గాలు తెలిపాయి. raja raghuvanshi హత్యలో ఆమె ప్రమేయం ఉండొచ్చని అనుమానం పోలీసులకు వచ్చింది. ఆ తర్వాత సోనం కాల్ వివరాల ప్రకారం ఆమెకు రాజ్ కుష్వాహాతో పరిచయం ఉందని వెల్లడైంది. ఇద్దరి మధ్య ఎఫ్ఐఆర్ ఉందని గుర్తించారు. సాంకేతిక నిఘా, అనేక ప్రదేశాలలో సీసీ ఫుటేజ్ తనిఖీ ఆధారంగా పోలీసులు మొదట లలిత్పూర్కు చేరుకుని అక్కడ ఆకాష్ రాజ్పుత్ను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత విశాల్, రాజ్ కుష్వాహాలను ఇండోర్లో అరెస్టు చేశారు. సోనమును కూడా పోలీసులు అరెస్టు చేశారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.